నేను థర్మాకోల్ షీట్స్ ఉన్నాయి కదా, ఈ థర్మాకోల్ షీట్స్లో ఫస్ట్ ఎండు ఆకులు అగ్గిపెట్టి పక్క ఎండు ఆకులు ఒక లేయర్, ఇట్లా ఒక లేయర్ ఎండు ఆకులు. ఇది మట్టి అండ్ ఇసుక కలుపుకున్నది, చెట్ల కింద మట్టి ఇది. ఇది ఒక లేయర్ ఇలా. మళ్ళీ ఇది ఒక ఎండుటాకులు ఒక లేయర్, ఎండుటాకులు ఒక లేయరు. ఇందులో అంతా చెత్త, డైలీ వారి చెత్త, ఓన్లీ ఆకులకు సంబంధించింది మాత్రమే. మళ్ళీ ఒక గుప్పెడు మట్టి ఇలా, మళ్ళీ కొంచెం ఎండుటాకులు, మళ్ళీ మట్టి, ఇలానే ఇది నింపేసుకోవాలి. మళ్ళీ ఇలాంటి పేపర్స్ ఉంటాయి కదా, వేస్ట్ పేపర్స్, ఈ పేపర్స్ కూడా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని ఇందులో ఈ పేపర్స్ అన్నీ చిన్న చిన్నగా చేసేసుకొని ఈ పేపర్స్ కూడా ఇందులో వేసేస్తా. నేనే వీడియో తీసుకుంటున్నా కాబట్టి కొంచెం వీడియో క్లారిటీగా లేకపోవచ్చు. ఇది మొత్తం చే చింపాక ఇలా వేసి వేసాక చూపిస్తా. ఇలా చింపాక చూపిస్తున్నా నేను వీడియో పాస్ పెట్టేసి, ఎందుకంటే వీడియో తీస్తూ చింపడం కొంచెం కష్టం అనిపించింది. మళ్ళీ ఇది ఇట్లా వేసాక మళ్ళీ మట్టి, ఆ పేపర్ నాకు చాలా ఉంది అందుకని మళ్ళీ వేరే దానికి పెడుతున్నాను, యూజ్ చేస్తున్నాను ఇట్లా. మళ్ళీ మట్టి మట్టి మొత్తం నింపాక చూపిస్తా. రెండు బాక్స్, ఈ బాక్స్, ఈ బాక్స్, ఇంకా ఇలాంటి ఇంకా త్రీ ఉన్నాయి, మొత్తం ఫైవ్ బాక్సెస్ ఇవి. ఈ ఫైవ్ బాక్సెస్ మట్టి నింపాక చూపిస్తా. ఫైవ్ బాక్సెస్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇవి ఇందులో మట్టి నింపేసుకున్నా. ఇవి ఫోర్ అండ్ ఇంకొకటి లాస్ట్ వన్, ఇది పొడుగుదండి, కనిపిస్తుందా? ఇది ఇది టీవీది, టీవీకి వచ్చింది, అందులో పెట్టేసా. ఇందులో ఏం సీడ్స్ వేసాను అనేది తర్వాత చెప్తా. ప్రస్తుతానికైతే ఇట్లా మట్టి నింపుకున్నాను. ఇలా మట్టి నింపుకొని వెంటనే ఇలా సీడ్స్ పెట్టొద్దు ఎప్పుడు కానీ. ఫస్ట్ దీన్ని తడిపేసేయాలి. దీన్ని తడిపేసాను ఫ్రెండ్స్, చెమ్మ చేసారా, దీన్ని తడిపేసాను. ఇంకా ఇవి నా చెట్లు అండి, ప్రస్తుతానికి ఉన్న చెట్లు ఇవే. ఇందులో మొలకలు ఉన్నాయి కదా, ఇవి సపరేట్ చేయాలి. ఎండకు కొంచెం వలిపోయినట్టు అయ్యాయి, వీటిని సపరేట్ చేసేయాలి.
ఇక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయి అనేది ఎంతమందికి తెలుసో కొంచెం గెస్ చేసి కామెంట్స్ చేయండి. చూద్దాం ఎవరికి ఎన్ని ఎన్ని చెట్లు ఇందులో కనిపిస్తున్నాయో. ఇవి ఇందులో మట్టి పోసేసాను. ఇందులో వాటర్ పోసి ఫిల్ చేయాలి. వాటర్ పోసినాక ఒక టూ డేస్ ఆగినాక తర్వాత third day, two days complete అయిపోయినాక థర్డ్ డే ఇందులో గింజలు వేసుకోవాలి. మళ్ళీ గింజలు వేసుకునే వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. బాయ్.